శ్రీరాముడు మరియు చిన్న గబ్బిలం భక్తి శక్తి. ఒకరోజు శ్రీరాముడు, లక్ష్మణుడు సీతాదేవితో అరణ్యంలో విహరిస్తూ ఒక చిన్న గబ్బిలాన్ని చూశాడు. అది ఒక చెట్టుకు వేలాడుతూ శివుని భజన చేస్తుంది. ఒకరోజు అది రాముని దర్శించి, ప్రభు, నేను కూడా మీ సేవకుణ్ణి కావాలనుకుంటున్నాను అని చెప్పింది. రాముడు ప్రేమతో, నీకు ఏది కావాలో అడుగు అన్నాడు. అది, నా జీవితం మీ పాదాల చెంతనే ఉండాలని ఉంది అని చెప్పింది. రాముడు సంతోషించి తన పాదాల వద్ద ఉండేందుకు అనుగ్రహించాడు. ఆ చిన్న జీవి నిరంతరం భగవంతుని ధ్యానిస్తే ఏ దేవుడికైనా దగ్గరవ్వచ్చు అనే బోధ ఈ ఒక కథ చెప్తోంది. భగవంతుడు భక్తికి మాత్రమే విలువ ఇస్తాడు, మన స్థితికి కాదు. జై శ్రీరామ్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మా ఛానల్లో.